పటేల్ చేసేటువంటి సందర్భాలు చెప్తా ఉంటారు. ఈ విధంగా భారతదేశంలో భూ సమస్య వెలుగులోకి తీసుకొచ్చింది, దేశ సమైక్యంగా ఉంచడానికి ఏర్పాటు జరిగించింది, ప్రజాస్వామ్యం అంతం చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. ప్రతిపక్ష శక్తులు కలిసి ఈ భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేయాలి, పార్లమెంటరీ వ్యవస్థను ధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నిస్తే కమ్యూనిస్ట్ పార్టీ నిలబడింది. ఇది సాధింపు కాదా? ఒకటో రెండు ఉద్యోగాలు లేదా అధికారాలు వచ్చేదంటే అధికారం వస్తూ రావచ్చు పోవచ్చు, కానీ దేశాన్ని క్షేమంగా నిలబెట్టి పార్లమెంటరీ వ్యవస్థ, ప్రజాస్వామ్యం, లౌకిక వ్యవస్థ వీటన్నిటిపైన కొనసాగించింది అంటే కమ్యూనిస్ట్ పార్టీ. ఈ ఉద్యమాలలో మేము పుట్టినప్పుడు కదా పుట్టిన ఆర్ఎస్ఎస్ కూడా ఈ ఉద్యమాలలో ఒక్క చోటైనా ఒక్క గంట అయినా ఈ ఆర్ఎస్ఎస్ ముష్కరులు నిలబడ్డారా? ఒక్కరు చెప్పండి. ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ కూడా బీజేపీ, ఒకప్పుడు జనసంఘ పార్టీ, ఒక్కరు చూపించమని చెప్పండి. బ్రిటిష్ సామ్రాజ్యవాదిగా పోరాటం సాగించినటువంటి ఒక్కరు చూపించండి. సావర్కర్ నిలబడ్డాడు, జైలు పోయిన తర్వాత సరెండర్ అయిపోయాడు, లొంగిపోయాడు. బయటకు వచ్చి మీరు బ్రిటిష్ సామ్రాజ్యవాదిగా పోరాటం సాగించవాలని పిలిపించింది అంటే సావర్కర్. ఇప్పుడు సావర్కర్ పొగుడుతూ ఉన్నారు, సావర్కర్ దేవాలయం కడతా ఉన్నారు. కానీ ఒక్క రోజు కూడా బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాటం సాగించే చరిత్ర బ్రిటిష్ బూట్లు నాయకులు ఒక్కరు ఈరోజు అధికారంలో ఉండొచ్చు. నిజాం నవాబు వ్యతిరేకంగా పోరాటం సాగించారా? ఆనాడు కూడా సాగించలేదు. కానీ నిజాం నవాబు వ్యతిరేక పోరాటం పాల్గొలేదు, బ్రిటిష్ సామ్రాజ్య వ్యతిరేకంగా పాల్గొలేదు. మీరా ఇప్పుడు కమ్యూనిస్టుల గురించి మాట్లాడేది? మేము త్యాగాలు చేశాం. 4,500 మందిని పొట్టన పెట్టుకున్నాడు నిజాం చక్రవర్తి తెలంగాణలో. 4,500 మందిని పోగొట్టుకున్నాం. అయితే 10 లక్షల ఎకరాలు భూమి పంపిణీ చేసావా లేదా? భూమి పైన హక్కు కల్పించావా లేదా? గిరిజనులకు భూమి కల్పించింది ఎవరు? చండ్ర నాగేశ్వరరావు రాజీవ్ గాంధీ డైరెక్ట్గా కలిసి, అయ్యా చెట్టు పట్టాలు ఇవ్వు, అడవులో గిరిజనులు హాయిగా బతుకుతారు అని హామీ ఇస్తే దాంట్లో జీవో వచ్చింది. అప్పటి నుంచే మళ్ళీ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి హక్కు కల్పించింది.